ప్రస్తుతం ప్రపంచమంతా డిజిటల్ మయంగా మారిపోయింది. ఒకరకంగా చెప్పాలంటే ఇప్పుడు నడుస్తున్నదంతా డిజిటల్ యుగం. ఇప్పుడు నిద్రలేచిన వెంటనే ఫోన్లను చెక్ చేయటం చాలా మందికి అలవాటుగా మారిపోయింది. అలారం ఆఫ్ చేయటం, సోషల్ మీడియాలో నోటిఫికేషన్లు చూడటం వంటివి చేస్తుంటారు. ఇలాంటివి రోజు దినచర్యలో ఓ భాగమైపోతున్నాయి. అయితే మీరెప్పుడైనా ఈ అలవాటు వల్ల కలిగే హాని గురించి ఆలోచించారా? మన నిత్య జీవితంలో స్క్రీన్ల వినియోగం పెరుగుతున్నందున అవి మన ఆరోగ్యంపై చూపే ప్రభావం గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యం. నిద్రలేచిన వెంటనే ఫోన్లను చెక్ చేయటం వల్ల అది మన మానసిక స్థితిపై ఎక్కువ ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. మన కళ్ళు తెరిచిన వెంటనే ఫోన్లలో ఈమెయిల్స్, మెసేజ్లు, సోషల్ మీడియా అప్డేట్లు చేస్తుంటాం. దీంతో మనం రోజును ప్రారంభించకముందే ఎక్కువ స్ట్రెస్ను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సెల్ ఫోన్లు స్క్రీన్ల నుంచి వెలువడే నీలిరంగు కాంతి కిరణాలు నిద్రపై తీవ్ర ప్రభావం చూపుతాయట. స్క్రీన్ నుంచి వచ్చే కృత్రిమ నీలి కాంతి నిద్ర మేలుకునే చక్రాన్ని నియంత్రించే హార్మోన్ అయిన మెల్టోనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ప్రొద్దున్నే లేవగానే సెల్ ఫోన్లకు, స్క్రీన్లకు అతుక్కుపోవటం వల్ల మనలో ఎక్కువగా పరధ్యానం, వాయిదాలు వేసే తత్వం ఏర్పడుతుందంటున్నారు నిపుణులు. కొత్త సమాచారం చూసేందుకు మనం ఇష్టపడతాం కాబట్టి రోజువారీ పనులకు బ్రేక్ వేసే అవకాశం ఉంటుందని అంటున్నారు. ఉదయం పూట ఫోన్ చూడటం వల్ల మిగతా రోజు మొత్తాన్ని అది డిస్టర్బ్ చేస్తుంది. ఆటోమేటిక్గా మనం చేసే పనులపై ప్రభావం పడుతుంది. సోషల్ మీడియా ప్రతికూల ప్రభావంతో ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంది. రోజంతా అదే ఎమోషన్లో ఉండేలా చేస్తుంది. అది మన మానసిక స్థితి, శక్తిపై ప్రభావం చూపుతుందని చెప్తున్నారు. సోషల్ మీడియాను చెక్ చేసుకునేందుకు ఓ నిర్దిష్ట సమయాన్ని సెట్ చేసుకోవాలి అంటున్నారు. నిద్ర లేవగానే చదవటం, వ్యాయామం చేయటంతో మన రోజువారీ కార్యక్రమాల్ని మొదలు పెట్టడం నేర్చుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు.